Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ స్టేట్ సంబంధించిన సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి 19 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ చూసుకుంటే మనం తేదీ వచ్చేసి 19 డిసెంబర్ 2023 సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. ఇక్కడ మొదటగా మనం వరి చూస్తున్నాం, వరి ధరలు చూస్తున్నాం. ఇక్కడ బీపీటీ వెరైటీ వరి చూసుకుంటే కనిష్ట ధర 1659 రూపాయలు, మోడల్ ధర వచ్చేసి 2808 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 2973 రూపాయలు అయితే ఉంది. ఇక వరి జై శ్రీరామ్ వరి వచ్చేసి 2215 రూపాయలు మినిమం ధర, మోడల్ ధర వచ్చేసి 3489 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 3519 రూపాయలు. ఇంకా IR 64 variety వరి చూసుకుంటే 1535 రూపాయలు మినిమం ప్రైస్, 2250 రూపాయలు మోడల్ ధర, 2633 గరిష్ట ధర అయితే ఉంది. HMT variety వరి చూసుకుంటే 1719 రూపాయలు, మోడల్ ధర 3059 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 3169 రూపాయలు. ఇంకా MTU 11001 variety గల వరి చూసుకుంటే మొత్తంగా రేటు 1909 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. మనం నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే బాస్మతి 1509 గల వరి చూసుకుంటే మొత్తంగా రేట్ అయితే 1629 రూపాయల రేట్ అయితే ఉంది. ఇక్కడ గ్రీన్ గ్రామ్ చూసుకుంటే కనిష్ట ధర 6494 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 8629 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మొత్తం RNR వరి వచ్చేసి మొత్తంగా రేట్ అయితే 2200 రూపాయలు అయితే ఉంది. మరియు ఇక్కడ లోబియా చూస్తే కనిష్ట ధర 7888 రూపాయలు, 88 రూపాయలు. ఇక్కడ గరిష్ట ధర మొత్తం మధ్య ధర చూసుకుంటే 8009 రూపాయలు అయితే ఉంది. మనం చివరిగా ఇక్కడ చూసుకుంటే రెడ్ గ్రామ్ రెడ్ చూసి ఇక్కడ కందులు వచ్చేసి కనిష్ట ధర 8416 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మోడల్ ధర అదేవిధంగా మ్యాక్సిమం ధర చూసుకుంటే ఒక రకంగా ఉంది, 9013 రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. ఇది ఫ్రెండ్స్ సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి 19 డిసెంబర్ 2023. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.